Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఆత్మీయంగా బలపరిచే ప్రార్థన మనం చేస్తూ ఉండాలి. అది మోకరిల్లి మన మన హృదయాంతరంగం నుంచి ప్రార్థనలో మనం ప్రార్థించుకునే వారిగా ఉండాలి. మన జీవితంలో చేసిన మేలులకు యేసయ్య కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున్న ప్రభువా, నీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా నీ బంగారు పాదములకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకు జీవం ఇచ్చిన దేవుడివి నీవే యేసయ్య, స్తోత్రం నైనా. తల్లి గర్భంలోనే పిండ దశలోనే మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా జీవితంలో మీ గురించి తెలియకముందే మీ మార్గంలో నడిపించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అలా ఆత్మతో ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. వాక్యానుసారం జీవించే హృదయాలు మాకు ఇవ్వినైనా పరిశుద్ధుడా స్తోత్రంనైనా. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు అయిన మహోన్నతుడా, ఘనమైన కార్యములు చేసిన దేవాతి దేవ, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఆత్మకాహారంగా వాక్యాన్ని తీసుకునే హృదయాలను ఇవ్వండి. ముఖ్యంగా మమ్మల్ని మేము తగ్గించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మీ యొక్క నామమునికి అతిశయపడే హృదయాలు మాకు ఇవ్వనైనా. లోక సంబంధమైన వాటితో మేము ఏ విషయానికి గర్వము, అహంకారము, పగ, ద్వేషము, రాగద్వేషము మా హృదయంలో తావు లేకుండా క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. శాంతి సమాధానాన్ని మాకు ఇవ్వండి ప్రభా. మీ శాంతిని మాకు అనుగ్రహించిన ఆయన సమస్తము ఎరిగిన వాడివి నీవే తండ్రి. ఆధార ఆదరణకర్తగా ఉన్న దేవాది దేవుడివి నీవేనైనా, రాజాది రాజువు నీవేనైనా. దావీదు కీర్తనలు పాడుతూ మిమ్మల్ని స్తుతించి గణపరిచేకి మాకు అట్టి ప్రార్థన నేర్పనైనా. సమస్తమెరిగిన వాడివి, సమస్తము సాధ్యమైన మహోన్నతుడివి నీవేనైనా. పరిశుద్ధ స్తోత్రంనైనా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భమును జన్మించిన మహనీయుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాతి దేవ, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీ యొక్క నామంలో మేము ఎదగాలి తండ్రి, మార్గంలో నడుచుకోవాలి తండ్రి. మీ మార్గంలో కుడికి కానీ ఎడమకు కానీ మేము జరిగిపోకుండా మీ సజీవమైన మార్గంలో మేము నడుచుకునే వారిగా ఉండే విధంగా మాకు సహాయం దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క విశ్వాసిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న అవసరతలని మీ నామంలో తీసివేయండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా యేసయ్య. ఆ ప్రార్థనలో బలపడాలి తండ్రి. మోకరిల్లు ప్రార్థించుకునే హృదయాలను ఇవ్వనైనా, వేకుజాములే ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వనైనా. రోజుకు ముమ్మార్లు ప్రార్థించాలి తండ్రి, గోజాడి ప్రార్థించాలి తండ్రి, విసుగు చెందక ప్రార్థించాలి తండ్రి, రహస్య ప్రార్థన చేయాలి తండ్రి. ముఖ్యంగా కుటుంబం కట్టుబడటంలో కుటుంబ ప్రార్థన మేము చేసుకునే వారిగా ఉండాలి తండ్రి. కుటుంబ ప్రార్థనలో కుటుంబ పెద్ద ప్రార్థన చేసినప్పుడు ఎంత పెద్ద సమస్య అయినా చిన్నది చిన్నదవుతుంది నాయన. ఆ సమస్యలు సకాలంలో మాకు సమాధానం దొరుకుతుంది తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మీ సన్నిధిలో మేము గడిపేవారిగా ఉండాలి తండ్రి. మీ అభిషేకంలో మేము పొందుకునేవారిగా ఉండాలి తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. లోక సంబంధమైన వాటితో మేము ఏ విషయానికి భయపడకూడదు తండ్రి. ఏం తిందమో, ఏం తాగుదమో, ఏం ధరిద్దామో అనే హృదయాలు మాకు మాలో ఉండకూడదు తండ్రి. మీ యొక్క నిత్య జీవితం జీవం పొందుకునే హృదయాలు మాకు ఇవ్వనైనా. దేవునికి సమస్తము సాధ్యమే కదండి. వాగ్దానాలు చేసే దేవుడివినైనా, నెరవేర్చే దేవుడివినైనా యేసయ్య తండ్రి స్తోత్రం నైనా. అలాగే మాలో ఉన్న మీ యొక్క ఆయాసకరంగా ఉన్న ఏ ఒక్క బలహీనత మాలో ఉండకూడదు తండ్రి. నిత్య జీవం పొందుకుని మీ యందు విశ్వాసంతో మాకు యేసయ్య ఉన్నారు, ఏ కొదవలేదని మేము గర్వంగా చెప్పుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభు. మీ యందు భయభక్తులు కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు. మీ యందు మీ యొక్క నామమునకే అతిశయపడే హృదయాలు మాకు ఇవ్వండి ఆయన. సమస్తం ఎరిగిన దేవాది దేవుడు నీవేనైనా. మీ సమయంలో మీ సన్నిధిలో మేము గడిపేవారిగా మేము ఉండాలి తండ్రి. మీతో సహవాసం చేసే వారిగా ఉండాలి తండ్రి. మీ యొక్క అభిషక్త రక్తధారలతో మమ్మల్ని స్వస్థపరిచే దేవాది దేవుడు నీవు ఉండగా మేము మనుషులను ఆశ్రయించలేము తండ్రి. ఏ ఒక్క సమస్య అయినా మీ పాదములు చెంతకొచ్చి మా హృదయాంతరమును కుమ్మరించి ప్రార్థించుకోవాలి తండ్రి. కన్నీటి ప్రార్థన చేయాలి తండ్రి. అట్టి ప్రార్థన మాకు నేర్పు నాయన. అలాగే ఎవరైతే ఆరోగ్యం గురించి బాధపడుతున్నారో దేవా వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని దయ దయచేయనైనా. మీరు చేయి విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. స్వస్థపరచండి ప్రభు. పరలోక వైద్యుడు నీవేనైనా. పరలోక వై వైద్యుడు వెయ్యి ఇహలోక వైద్యుల ద్వారా వైద్యం చేయించిన ఆయన. ప్రతి ఒక్క అనారోగ్య సమస్యను స్వస్థపరిచే దేవాతి దేవుడు నీవేనైనా. ఎవరైతే బీపీ సమస్యలతో, షుగర్ సమస్యలతో బాధపడుతున్నారో, క్యాన్సర్లతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి ప్రభా. వారికి సకాలంలో ఆరోగ్యం దయచేయండి ప్రభా. యేసయ్య తన ప్రతి అవయవాన్ని ముట్టండి ప్రభా. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది నశించిపోతుండగా అట్టి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ మార్గంలో నడిపించండి ప్రభా. అలాగే చదువుకున్న వారికి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి తండ్రి. రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి తండ్రి. రాసే రాసే ఎగ్జామ్స్ రాసే ప్రతి బిడ్డ హస్తాన్ని ముట్టండి ప్రభా. జ్ఞానం కొదవకుంటే అడగమన్నారు తండ్రి. జ్ఞానం ఇవ్వండి ప్రభా. జ్ఞాపక శక్తిని ఇవ్వండి ఇవ్వండి ప్రభా. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు నాయన, మీ యొక్క కృపను బట్టి మాకు ప్రార్థన నేర్పు నాయన. చదువుకునే జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ఏ ప్రశ్నకు ఏ జవాబు ఎలా రాయాలో మీరే దగ్గరుండి రాయించండి ప్రభా. యేసయ్య తండ్రి. అలాగే ఆర్థికంగా ఎంతోమంది సతమతమవుతున్నారు తండ్రి. అనేక రుణభారాలు ఉన్నాయి తండ్రి. బిజినెస్ చేసి లాస్ అయిపోయారు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని వాళ్ళకున్న అవసరతలన్నీ మీ నామంలో తీసివేసి సకాలంలో.